కావ్య తన నిర్ణయం మారదని, ప్రాణం పోయిన అబార్షన్ చేయించుకోనని చెప్పడంతో ఇవాల్టి ఎపిసోడ్ చాలా ఆసక్తిగా జరిగింది. ఇంట్లో అందరికీ కాఫీ ఇస్తూ హ్యాపీగా నవ్వుతూ తిరుగుతున్న కావ్యని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అసలు కావ్య ఇలా ఎలా ఉండగలుగుతోంది అని అనుకుంటారు. కావ్య, ఇలాంటి పరిస్థితిలో నువ్వు నవ్వుతున్నావా అంటుంది అపర్ణ. అదేంటత్తయ్య, ఈ ఇంట్లో నవ్వడం బ్యాన్ చేశారా ఏంటి? ఇక నేను వచ్చేసానుగా, ఆ ప్రాబ్లమే ఉండదు, ఆ బ్యాన్ ఎత్తేస్తానులేండి అంటుంది కావ్య. కావ్య, ఇక ఆపవే నీ నటన. నీ నటనతో నవ్వించగలవని, ఏడ్చి ఏదైనా సాధించగలవని ప్రపంచమంతా తెలిసిపోయింది అంటుంది స్వప్న. అవునా అక్క, మరి మీ అందరికీ తెలిసిపోయి ఉండాలే అంటుంది కావ్య. నీ నటనే కాదు, ఇన్నాళ్లు మాకు తెలియకుండా దాచిన నిజం కూడా తెలిసిపోయింది అంటుంది ఇందిరాదేవి. అంతటి భయంకరమైన నిజం తెలిసి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో కళ్లారా చూసి ఏం చేయాలో అర్థం కాక, నిన్ను ఎలా కాపాడుకోవాలో అంతు చిక్కక మేమందరం టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు మాత్రం ఏమీ జరగనట్టు ఎలా ఉన్నావు, ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు అంటుంది అపర్ణ. అత్తయ్య, మీరు నిజం తెలిసి టెన్షన్ పడుతున్నారు, కానీ నేను ఆ నిజం తెలియక దిగులు పడ్డాను. ఇన్నాళ్ళు మీ అబ్బాయి అలా ఎందుకు ప్రవర్తించారో నాకు అర్థం కాక నాలో నేనే సతమతమయ్యాను. కానీ అత్తయ్య, ఆయన ఎందుకు అలా చేశారో, ఆయన ప్రవర్తనకు కారణమేంటో నాకు స్పష్టంగా తెలిసిపోయింది. ఇంకెందుకు అత్తయ్య బాధపడ్డం అంటుంది కావ్య. ఏంటమ్మా ఇది, అసలు ఏమంటున్నావో నీకైనా అర్థమవుతోందా అంటాడు సుభాష్. నిన్నటిదాకా మీకు అందరికీ అర్థం కాక నన్ను ప్రశ్నించారు. ఈరోజు నాకు అర్థమయ్యి మీ అందరికీ జవాబు చెప్తూ ఉంటే నాకు అర్థం కాలేదు అనడం వ్యర్థం కదా మామయ్య అంటుంది కావ్య. నీకు పిచ్చి పట్టింది, నీ ప్రాణాలు పోతాయని చెప్తున్నాడేవాడు అంటుంది అపర్ణ. కానీ నా కడుపులో బిడ్డ ప్రాణాలు నిలబడతాయి కదా అత్తయ్య అంటుంది కావ్య. నీది అమాయకత్వమో మూర్ఖత్వమో తెలియడం లేదు కావ్య. బిడ్డను మోస్తే నీ ప్రాణాలు పోతాయంటుంటే నీకు సరదాగా ఉందా అంటుంది ఇందిరాదేవి. అమ్మమ్మగారు, ఉరిమే ఉరుమును, కురిసే వానను, పోయే ప్రాణాన్ని ఎవ్వరూ ఆపలేరు అమ్మమ్మగారు అనంటుంది కావ్య. ఏడ్చినట్టు ఉంది నీ వేదాంతం. ఉరుము వినబడకుండా చెవుల్లో దూదులు పెట్టుకోవచ్చు, వానకు తడవకుండా గొడుగు పట్టుకోవచ్చు. అలాగే నా మనవడు చెప్పినట్టు చేస్తే నీ ప్రాణానికి ఏ ప్రమాదం లేకుండా హాయిగా ఆనందంగా బతకొచ్చు అంటుంది ఇందిరాదేవి. అంటే నన్ను నేను బ్రతికించుకోవడం కోసం అమ్మ అనే మాటకున్న అర్థాన్ని చంపేయమంటారా? ఆడదానికి అమ్మ అనే పిలుపే ఒక వరం. ఆ వరాన్ని అందుకోకుండా నా బిడ్డ స్వరాన్ని కడుపులోనే నొక్కేయమంటారా? తన ఆయుష్ను కూడా పోసి తన బిడ్డకు లోకాన్ని చూపిస్తే అది అసలైన అమ్మతనం. కాని అదే బిడ్డ ఊపిరి తీసి తను బతకాలి అనుకోవడం అనర్థం. ఆ అనర్థానికి నేను తావు ఇవ్వాలనుకోవడం లేదమ్మమ్మ అంటుంది కావ్య. వావ్, ఏం చెప్పావు కావ్య, నిన్ను చూస్తుంటే నాకు చాలా ముచ్చటేస్తుంది అంటుంది రుద్రాణి. ఆ మాట అనగానే అందరూ రుద్రాణిని తిడతారు. కాని రుద్రాణి మాత్రం మీరేమైనా అనుకోండి, ఈ విషయంలో నేను కావ్యను మెచ్చుకోకుండా ఉండలేను అని అంటుంది. కావ్య మాత్రం తనకు బిడ్డే ముఖ్యమని చెప్పి వెళ్ళిపోతుంది. కావ్య మాటలు విన్న రాజ్ ఇంట్లో వాళ్లను తిడతాడు. తర్వాత కావ్యను తాతయ్య పిలిచి అబార్షన్ చేయించుకోమని చెబితే కావ్య వినదు. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కలిసి కావ్యను ఎలాగైనా మార్చాలని ప్లాన్ చేస్తారు. ఇంతలో ఇవాల్టి ఎపిసోడ్ అయిపోతుంది.